చాయ్ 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 చాయ్. ఏ వేసుకోన్న ఘుమా ఘుమా చాయ్, యమ్మ ఫేమస్ ఇది ఢిల్లీ టు దుబాయ్. ఏ తీసుకోన్న సలా సలా చాయ్, భలే మోగిస్తది నరాల్లో సన్నాయ్. గుండె గుయ్యంటే.
ఇంటర్నేషనల్ టీ దినోత్సవం సందర్భంగా ఆర్మూర్ పట్టణంలోని పాత బస్టాండ్ ఆవరణంలో ఈ యొక్క టీ దినోత్సవాన్ని ఆర్మూర్ పట్టణంలో ఉన్న ప్రముఖులతో కలిసి ఈ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఆర్మూర్లో ఉన్న మిగతా వాళ్ళందరికీ కూడా ఈ టీ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అందరూ కూడా ఈ యొక్క టీ దినోత్సవం సందర్భంగా అందరూ ఇదే విధంగా కలిసి.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడాను అంతర్జాతీయ చాయ్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆర్మూర్ పట్టణంలోని ఆత్మీయ మిత్రులతో కలిసి ఇట్టి చాయ్ దినోత్సవాన్ని చాయ్ తాగుతూ సెలబ్రేషన్ చేసుకుంటూ మరి యావత్తు తెలంగాణ ప్రజలకు మరియు ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ కూడా నిండు మనసుతో హృదయపూర్వకమైనటువంటి చాయ్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ప్రతి వ్యక్తికి నిత్య జీవితంలో ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేటువంటి వరకు కూడా అత్యంత విటామిన్ ఎం ఎనర్జీ ఇచ్చేది కేవలం ఛాయ్ అనేటువంటి విషయం ప్రతి ఒక్కరు తెలుసు. ఈ ఛాయ్ వల్ల ఫ్రెండ్షిప్ డెవలప్మెంట్ అవుతుంది. చాలా మానసిక ఒత్తిళ్లకు గురి అయినా కానీ ఈ యొక్క కేవలం ఒక ఐదారు మిత్రులతోని ఛాయ్ తాగడం మూలంగా అట్టి సమస్యను కూడా నివారించుకున్నప్పుడు అవసరం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఆత్మీయతతో మెదిలి ఇట్టి ఛాయ్ని ప్రతి ఒక్కరు గ్రూప్ ఆధ్వర్యంలో ఛాయ్ తాగుతూ తమకు ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించుకోవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి అందరూ కూడా ఛాయ్ దినోత్సవ శుభాకాంక్షలు.